అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. తఖబ్బల్ అల్లాహు మిన్నా వ మిన్కుం. సోదరులారా, సోదరిమణులారా, మనము షిర్కు గురించి చెప్పుకున్నాం. తర్వాత అందులోని మూడు రూపాల గురించి కూడా చెప్పుకున్నాం. షిర్క్ అనగా అల్లాకు భాగస్వామ్యం కల్పించుట. అంటే మనల్ని, ఈ సర్వ సృష్టిని, ఈ భూమిని, ఆకాశాన్ని, దాని మధ్యలో ఉన్న ఈ సర్వ సృష్టిని సృష్టించినటువంటి ఆ దేవుణ్ణే అరబిక్లో అల్లా అంటాం, తెలుగులో దేవుడు అంటాం. ఇట్లా ఒక్కొక్క భాషలో ఒక్కొక్క రకంగా పిలుచుకుంటాం. సోదరులారా, అటువంటి సృష్టికర్తకి, అటువంటి దేవునికి, అటువంటి అల్లాకి మనము భాగస్వామ్యము కల్పిస్తే అది షిర్క్ అవుతుంది. అది ఏ విధంగా? ఏ విధంగా అంటే, ఎప్పుడైతే వేరొకరిని, మన చేతులారా చేసుకున్న వేరొకరిని, ఇతను కూడా దేవుడే, ఇతను కూడా మహిమలిస్తాడు అనే యొక్క ఆ అపనమ్మకాన్ని మనము వాళ్ళపైన చూపించి అతన్ని మనము ఒక దేవుని రూపంలో తీసుకుంటే అతడు అప్పుడు అల్లాకి భాగస్వామ్యము, అంటే ఆ దేవునికి ఇతన్ని కూడా తోడు చేసిన వాళ్ళు అవుతాము. ఇది షిర్క్ అవుతుంది. చూడండి, ఈ షిర్కులో ఇస్లాంలో మూడు రూపాలు అని చెప్పాం కదా. ఒకటి సమాధుల యొక్క పూజలు, రెండోది మొక్కుబడులు, మూడోది జిబా చేయటము. చూడండి, దీంట్లో సమాధుల గురించి చెప్పాము ఆల్రెడీ. ఇంకొకటి మొక్కుబడులే. ఈ మొక్కుబడుల గురించి ఏ విధంగా చెప్తున్నారంటే, అల్లాను కాకుండా ఇతరుల పేరున మొక్కొనుట షిర్క్ అవుతుంది. ఈ రోజుల్లో ప్రజలు సమాధిలో ఉన్నవారి పేరున కొంతమంది దీపాలు పెడతారు, కొవ్వొత్తులు పెడతారు, మేకలు, కోళ్ళు, ఆస్తులు ఇలా మొదలగునవన్నీ వాళ్ళకు ఆధీనంలో వాళ్ళకి ఇచ్చివేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ చాలా మంది దర్గాల దగ్గరికి వెళ్ళేసి అక్కడ జుబా చేస్తూ ఉంటారు. ఇటువంటివన్నీ షిర్క్ అవుతుంది. ఇవన్నీ మొక్కుబడుల కిందకు వస్తాయి. మనము మొక్కుబడులు ఎవరికి చెల్లించాలా? చూడండి, సూరా 76లో, సోదరులారా, సూరా 76 7వ ఆయత్తు. సూరా పేరు వచ్చేసి అద్దహర. అద్దహర్ అంటే ఇంకొకటి అంటారు అల్ ఇన్సాన్ అని కూడా అంటారు ఆ యొక్క సూరాని. చూడండి, ఆ సూరాలో ఏమంటున్నాడు అల్లా? అల్లా కొరకు మాత్రమే మొక్కుకునే వారిని అల్లా ప్రశంసించాడు. చూడండి, ఏమంటున్నాడు? అల్లా కోసమే మొక్కోవాలి. మనం ఏదున్నా మనల్ని సృష్టించిన ఆ సృష్టికర్త కోసమే మన మొక్కుబడులు చెల్లించాలి. నువ్వు ఏదైనా మొక్కుంటే ఆ మొక్కుబడిని చెల్లించాలే తప్ప వేరితరుల పేరున మొక్కుబడులు చెల్లించేస్తే రేపు పొద్దున ప్రళయం రోజున అది కూడా నీకు లెక్కాచారం అడగడం జరుగుతుంది. చూడండి, ఇంకొకటి సహీ బుఖారీ 6696లో అల్లాయేతరుల మొక్కుబడి నుండి కూడా వరించడం జరిగింది. సహీ బుఖారీలో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇమామే ఇబ్ను నుజైమ్ అనాఫీ రహిమవుల్లా గారు, ఇబ్ను ఆబిదిన్ అనాఫీ రహిమవుల్లా గారు కూడా, ఇలాంటి ధర్మవేత్తలు అందరూ కూడా దీన్ని వరించడం జరిగింది. మొట్టమొదటిగా మనం తీసుకోవాల్సింది ఖురాన్ ప్రకారంగా తీసుకోవాలి. ఖురాన్ ప్రకారముగా అల్లా సుబానతల మనకి ఇది వరించాడు. ఖచ్చితంగా ఇది షిర్క్ కిందికి వస్తుంది, ఘోరాతి ఘోరమైన పాపాల కిందికి వస్తుంది. సోదరులారా, దయచేసి ఇప్పటికైనా మీరు ఆలోచించండి. మొక్కుబడులు అల్లాకు మాత్రమే, మనల్ని సృష్టించిన వానికి మాత్రమే మనము మొక్కుబడులు ఇవ్వాలి. ఒకవేళ ఇచ్చినా దాన్ని తీర్చివేయాలి. అంతేకాని వేరితరుల పేరున జుబాలు చేయడం కానీ మొక్కబడులు చేయడం కానీ చెయ్యకూడదు. అక్కడ అటువంటివి చేసినా అల్లా ఎట్టి పరిస్థితుల్లోన తీసుకోడు. ఇన్షాల్లా ఇంకొక క్లాస్లో మనము జుబా గురించి చెప్పడం జరుగుతుంది. అస్సలం అయికం వరహమతుల్లాహి వబర్కాతుహు.